హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ఏసీహెచ్ గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? అయితే టాపిక్ పక్కన పెట్టుకుంటే ఈరోజు అయితే నేను ఇక్కడ mahi sowji garden వ్లాగ్స్కి వచ్చానండి. ఈరోజు అయితే మనం సౌజీ హార్వెస్ట్ చేస్తూ ఉంటే అయితే ఏం హార్వెస్ట్ చేస్తాం ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూద్దాం. నాతో పాటు వచ్చేయండి మరి. సో ఇప్పుడైతే మనం సౌజీతోని చిన్న హార్వెస్ట్ అనమాట. ఏంటనుకుంటున్నారా? వెనకాతల బెల్స్లా హ్యాంగ్ అవుతున్నాయి కదా, రెడ్ కలర్ బెల్స్ అనమాట. చాలా చూడడానికి అయితే చూడముచ్చటగా ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ కూడా మన సౌజీతోనే హార్వెస్ట్ చేయించేద్దాం. ఓకే, అయితే ఇక్కడ చూస్తున్నారు కదండి, dragon fruit హార్వెస్ట్ అనమాట. మన సౌజీ స్టైల్ ఇది. ఎప్పుడు మనం వీడియోస్లో చూస్తూ ఉంటాం. ఈసారి ఫస్ట్ టైం లైవ్లో అండి. నేను లైవ్లో చూస్తున్నాను, మీకు వీడియోలో చూపిస్తున్నాను, సరేనా? అయితే చూడడానికి అయితే చూడముచ్చటగా ఉన్నాయన్నమాట. మన అందరూ ఇలా వీడియోస్లో చూసి ఎంజాయ్ చేస్తాం, కానీ అక్కడ శ్రమ అయితే చాలా ఎక్కువ ఉందండి. నిజంగా మహేష్ గారికి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. అయితే ఇప్పుడు మనం డ్రాగన్ ఫ్రూట్స్ ప్లాంట్స్ దగ్గర అయితే ఉన్నామండి. ఇప్పటి వరకు సౌజీ హార్వెస్ట్ చేసింది కదా, ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మేము కూడా రెడీ అయ్యామన్నమాట.
రెడీ అయిపోయింది.
ఎందుకంటే తను కోస్తా ఉంటే మాకు చేతులు ఆగట్లేదు అనమాట. అయితే మేము కూడా కోసొద్దామని చెప్పి రెడీ అయిపోయాం. అయితే ఒక్కొక్క ఫ్రూట్ కోద్దామని చెప్పి డిసైడ్ అయిపోయాం అనమాట. ఇగో సో ఒక్కొక్క ఫ్రూట్ ఒక్కొక్కరు హార్వెస్ట్ చేద్దామని డిసైడ్ అయ్యాము.
ఓకే.
ఇదిగోండి ఒక ఫ్రూట్. అక్క అక్క నా పని అయిపోయింది.
పీట పడ్డం కూడా చూపించండి.
అక్క క్లాప్స్ కొట్టాలా? Very good. ఏ క్లాప్స్ కొట్టండి రా.
వావ్! సూపర్. ఇక్కడ పెట్టండి. త్రిమూర్తులం.
ఇప్పుడు స్వరూప హార్వెస్ట్ చేస్తుంది.
ఇంకా నెక్స్ట్ ఉన్నాయి. నేను రండి రండి.
ఆ పక్క ప్లాంట్ దగ్గరికి వెళ్దాం రండి, ఓకేనా? ఇప్పుడు మేమిద్దరం అయితే హార్వెస్ట్ చేసాం. ఇప్పుడు మన స్వరూప కూడా నిచ్చెన వేసామండి, ఎక్కి కోస్తుంది. ఈలోగా మన సౌజీ కూడా ఎన్ని హార్వెస్ట్ చేసి తెచ్చారు
నేను స్పెషల్ అన్నమాట. ఓకేనా మనకి? కానీ మహేష్ గారు, సౌజన్య గారు మాకు ఈ స్పెషల్ ఆపర్చునిటీ ఇచ్చారు.
డ్రాగన్ ఫ్రూట్స్ అండి ఇవన్నీ కూడాని.
ఎప్పుడు కూడా వాళ్ళు హార్వెస్ట్ చేయడం కాదు, మా చేత కూడా కోయిస్తున్నారు.
చేయించారు.
dragon fruit అండి, సూపర్గా ఉన్నాయి. ఇగోండి, నేను ఇప్పుడు ఇది తీస్తున్నాను.
ఆ కొయ్యడం చూపించండి అమ్మా.
నీకు కూడా క్లాప్స్ కొట్టాలా స్వరూప? ఫ్రెండ్షిప్ డే స్పెషల్ అండి ఈరోజు హార్వెస్ట్ అయితే. మా సౌజీతోని హార్వెస్ట్ అనేది ఇది మాకు స్పెషల్ అనమాట. అలాగే మహి అండ్ సౌజీ వ్లాగ్స్ వాళ్ళకి కూడా స్పెషల్ అనమాట. చాలా బాగుంది కదా హార్వెస్ట్ అయితే. నిజంగా మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నామండి ఇక్కడ రావడం, వీళ్ళతో కలిసి లంచ్ చేసాము, garden visit చేసాము, రేర్ ప్లాంట్స్ కోసం తెలుసుకున్నాము, చాలా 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 ఎంజాయ్ చేసాం కదక్క.
చాలా అసలు
హ్మ్. చాలా.
మా సౌజీ కూడా బాగా ఎంజాయ్ చేసింది మాతోని.
మాకు అది వీడియోలో చూసి అసలు ఇన్ని వెరైటీస్ ఉంటాయా అనుకునేవారు. అది రియల్‌గా ఈరోజు వాళ్ళ గార్డెన్‌కొచ్చి చూసాము.
అది
అసలు ఎన్ని రకాల వెరైటీస్ పువ్వులే గాని, పళ్ళే గాని అన్నీ కూడా ఉంటాయని చాలా తెలుసుకున్నాం ఈ రోజు వీళ్ళ గార్డెన్‌కి రావడం వల్ల.
చాలా హ్యాపీగా ఉంది. మహి గారు, సౌజన్య గారు మమ్మల్ని ఇన్వైట్ చేసి చక్కగా గార్డెన్ అంతా చూపించారండి. చాలా బాగుంది. ఇంకా రేర్ వెరైటీస్ అయితే ఇక్కడ చూసినట్టుగా ఎక్కడా చూడలేదు, అంత సూపర్ గా ఉన్నాయి.
ఎక్కడా చూడలేదు.
అంతేకాకుండా రెడ్ హార్వెస్ట్ ఈరోజు గ్రీన్ ప్లేట్స్ లో సౌజన్య గారు హార్వెస్ట్ చేసి ఎప్పుడు హ్యాపీ అయిపోతుంటాం. ఇప్పుడు డైరెక్ట్ గా వచ్చి చూడడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది.
సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఒక మంచి హార్వెస్ట్ అనమాట. భలే ఉంది, కలర్ఫుల్ హార్వెస్ట్ అనమాట. ఇవి కోసుకొని ఇప్పుడు తింటే ఇంకా వెరీ వెరీ స్పెషల్గా ఉంటుంది. అయితే రండి ఇప్పుడు మనం మన సౌజమ్మ చేతుల మీదుగా హార్వెస్ట్ చేసాం కదా, కోసుకొని తిందాం మాట్లాడింది.
కోసుకొని తిందాం.
అయితే ఇక్కడ చూస్తున్నారా dragon fruit ఎంత పెద్దదైందో. ఆ ఫ్రూట్ అయితే అరచేయి కంట పెద్దది ఉందన్నమాట. ఇది రేర్ కలెక్షన్ అనుకుంటాను. ఇది ఇది కూడా చాలా పెద్ద ఫ్రూట్స్ అయితే వచ్చినాయి. ఇంకా ఇది పెరుగుతుందన్నమాట. ఓకేనా. ఇది కూడా సెటప్ చాలా బాగుందండి డ్రాగన్ ఫ్రూట్స్కి. చాలామంది అడుగుతున్నారు కదా, మీకు ఒకటి పనికొస్తుంది కదా ఒక మంచి వీడియో అని చెప్పి నేను షేర్ చేస్తున్నాను. అయితే చూస్తున్నారు కదా, ఇవైతే మనకి బ్లూ డ్రమ్స్లోనే పెట్టేసి ఉన్నాయి చక్కగానే. మధ్యలో అయితే కర్రలు పాతారు. ఇవన్నీ కూడా పందిరి ఎక్కించినట్టు ఎక్కిస్తున్నారండి. ట్రెలీస్లా కట్టి పందిరిలాగా ఎక్కిస్తున్నారు. చాలా పొడవుగా ఉన్నాయి, చాలా ఎత్తుగా ఉన్నాయి. టిప్స్ కూడా అన్ని టిప్స్ కట్ చేసి ఉంచుతున్నారు అనమాట. టిప్స్ కట్ చేసేసిన తర్వాత మళ్ళీ మనకి కొత్త చిగుర్లు వస్తున్నాయి. ఓకే, ఈ ఐడియా కూడా చాలా బాగుంది కదా. ఇక్కడికి వస్తే చాలా ఇన్ఫర్మేషన్ ఉందండి, నిజంగా సూపర్ అనమాట. ఐడియాస్ అండ్ క్రియేటివిటీ అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. సో హార్వెస్ట్ చూసారు కదండి, సౌజీ మేమందరం కూడా చక్కగా కలిసి ఒక హార్వెస్ట్ అయితే చేసాం అనమాట. Dragon fruit harvest భలే ఉందండి, హ్యాపీ అయిపోయాం. తను ఎప్పుడు కోస్తూ ఉంటే మేము ఆనందించేవాళ్ళం. ఈరోజు డైరెక్ట్గా తను చూస్తూ మేము ఉండిపోయాం అనమాట హార్వెస్ట్ చేస్తూ ఉంటే. నిజంగా మంచి ఇన్స్పిరేషన్ అండి. మంచి మంచి కూరగాయలు మనం హార్వెస్ట్ చేస్తున్నా, అలాగే ఫ్రూట్స్ హార్వెస్ట్ చేస్తున్నా ఒకలాంటి ఇన్స్పిరేషన్ అనమాట. సో మనం కూడా పెంచాలి అనే ఒక కోరిక అయితే బలంగా కలుగుతుందండి. సో అయితే dragon fruit హార్వెస్ట్ చూసారు కదా, ఇప్పుడు కోసుకొని తిందాము. వాళ్ళు వెళ్తున్నారు, నేను మీకు చెప్దామని ఇక్కడ వెయిట్ చేస్తాను. రండి మనం ఇప్పుడు కోసుకొని తిందాం.
సో అయితే ఫ్రూట్స్ హార్వెస్ట్ అయితే అయిపోయిందనమాట. చూస్తున్నారా ఎన్ని ఫ్రూట్స్ వచ్చినాయో, చక్కగా మిద్దె మీద పండించిన ఫ్రూట్స్ అన్నమాట. ఇవన్నీ కూడా చక్కగా వాష్ చేసుకొని ఇంకా రూమ్లోకి అయితే వచ్చేసామండి. తనైతే చక్కగా కోసి మాకు సర్వ్ చేస్తుంది అనమాట. ఫ్రూట్ అయితే చాలా బాగుందండి చూడ్డానికి, తినటానికి. అలాగే కలర్ కూడా చూస్తున్నారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా ఫ్రూట్ అయితే. ఈ పీసెస్ అన్ని కట్ చేసి మా అందరికీ సర్వ్ చేసి పెట్టారనమాట. వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారంటే వాళ్ళకి అసలు ఖాళీయే ఉండదు. అయినా కానీ మేము వెళ్ళగానే ఎంతో సంబరపడిపోయారండి. అసలు ఈ విజిట్ అనేది కొన్నాళ్ళ క్రితం అవ్వాల్సింది, అలా ఖాళీ లేక ఇప్పుడు అయిందనమాట. ఈ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఒక మంచి గార్డెన్కి విజిట్ చేయడం, మేమందరం కలవడం చాలా సంతోషం అనిపించింది. సో మంచి మెమరీస్ అండి ఇవన్నీ కూడా. ఇంకా చాలానే వీడియోస్ ఉన్నాయి, ఒక్కొక్కటి షేర్ చేస్తాను. అయితే వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఫ్రూట్ అయితే ఎక్సలెంట్ టేస్ట్ అనమాట, చాలా అంటే చాలా బాగుంది. నిజంగా మనం బయట కొనుక్కుంటాం కదా ఫ్రూట్స్లో అంత టేస్ట్ ఉండదండి. ఈ organic ఫ్రూట్స్ మటుకు మనం పండించుకున్న మటుకు యమ టేస్ట్ అయితే ఉంటుంది, ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. ఈ వీడియో సందర్భంగా మహేష్ గారికి అండ్ సౌజీ గారికి కూడా నేను చాలా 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 thanks చెప్పుకుంటున్నాను. సరేనా? చూస్తున్నారు కదండి, ఆదిలక్ష్మక్క బర్త్డే అండి ఈరోజు. సో మీరు అందరూ కూడా విషెస్ చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటాను. సమస్తలోక సుఖినో భవంతు.